Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. పసిడి కొనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. గతం రెండు రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు రోజు రోజు పెరుగుతూ వచ్చాయి కదా. రెండు రోజులు పెరిగిన దానికన్నా ఈరోజు ఒకేసారి భారీగా పెరుగుదల నమోదు చేసుకునింది. ఎంతవరకు పెరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చిందను ఒక గ్రామ్ వచ్చిందను ఎనిమిది వేల రెండు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. నూట పది రూపాయలు పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద ఎనిమిది వందల ఎనభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని అరవై ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల మీద వెయ్యి పదకొండు వందలు పెరుగుదల నమోదు చేసుకొని ఎనభై రెండు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద నూట ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద తొమ్మిది వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాములకి పన్నెండు వందల పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే వెండి ధరలు చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ మీద ఏకంగా రెండు వేలు పెరుగుదల నమోదు చేసుకుని వెండి వచ్చిందను ఒక కేజీ ఒక లక్ష పన్నెండు వేల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో.